ధర్మం కోసం, దేశం కోసం కదిలిన బలగం, వెనుదిరగని సైన్యం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై బోలో భారత్ మాతా కీ జై. ఘనఘనమని అడుగేసిన సేన కృష్ణ ధర్మ రక్షణ, కనకనమని రగిలే యువసేన కృష్ణ ధర్మ రక్షణ. ఘనఘనమని అడుగేసిన సేన కృష్ణ ధర్మ రక్షణ, కనకనమని రగిలే యువసేన కృష్ణ ధర్మ రక్షణ. గాయపడిన సింహాల వలె గర్జిస్తున్నది ఈ సేన, సనాతనాన్ని కాయుటకై అవతరించెను ఈ సేన. నలిగిపోతున్న హిందూ ధర్మాన్ని కాపాడాలని మా తపన, హిందూ ధర్మాన్ని చులకన చేస్తే పంజా విసురుతాం ఇకపైన. రక్షణ, రక్షణ, ఇది కృష్ణ ధర్మ రక్షణ. రక్షణ, రక్షణ, ఇది కృష్ణ ధర్మ రక్షణ.
భారత్ మాతాకు జై. మనము అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. అందులో ముఖ్యమైనది దాహాలు తీర్చేటువంటిది. అటువంటి కార్యక్రమం ఈరోజు మన చత్రపతి శివాజీ మహారాజ్ యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ జరగడం చాలా మంచి విషయం. ఎందుకంటే ఇక్కడ అశుభ్రంగా ఉన్నటువంటి, అందులో గుడి పక్కనే అశుభ్రంగా ఉన్నటువంటి ప్రదేశాన్ని శుభ్రం చేసి అందులో ఒక చలివేంద్రం ఏర్పాటు చేయడం అందులో చాలా ఇంకా మంచి విషయం. ఆ విధంగా గత సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా అక్కడ అశుభ్రంగా ఉన్నటువంటి ప్రదేశాన్ని ఏర్పాటు చేసి, శుభ్రం చేసి అక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మన ఇందాక మన నాగదీప్ చెప్పినట్లుగా ఇక్కడ గుడికి పక్కనే ఉంది ఇది. ఇక్కడ తర్వాత కూడా చలివేంద్రం పూర్తయిన తర్వాత కూడా ఈ ప్రదేశాన్ని గుడి పక్కనే ఉంది కాబట్టి అశుభ్రం చేయకుండా దాన్ని శుభ్రంగా ఉంచుకోవాలని, అదేవిధంగా మనతో పాటు మున్సిపాలిటీ వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మున్సిపాలిటీ వారు కూడా దయచేసి ఇక్కడ ఈ ప్రదేశంలో గుడి పక్కనే ఉంది, చెత్త చెదారాలు వేయకుండా మీరు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సవినయంగా మనవి చేసుకుంటూ ఈ చలివేంద్ర కార్యక్రమాన్ని ఈ ఎండాకాలంలో సద్వినియోగం చేసుకోవాలని మనవి చేసుకుంటా ఉన్నాం.
పట్టణ ప్రజలకు ఎండ నుంచి దాహార్తిని తీర్చడం కోసం చుట్టూ గ్రామాల నుంచి వచ్చేటువంటి అనేక మందికి ఇక్కడ మంచినీటి సదుపాయాన్ని ఏర్పాటు చేయడం శ్రీ చత్రపతి శివాజీ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి చెత్త కుండీని తీసి శుభ్రం చేసి దాని ప్లేస్లో అందరికీ ఉపయోగపడేటువంటి ఒక చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం మా యొక్క స్నేహితుల సహకారంతో, శివాజీ ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్య సహకారంతో మరియు దాతల సహకారంతో మంచినీటిని ఏర్పాటు చేసి ప్రజల యొక్క దాహార్తిని తీర్చడం జరుగుతున్నది. మరియు చుట్టూ ఉన్నటువంటి షాపు యజమానుల యొక్క సహకారంతో కూడా ఇక్కడ 2 రోజులకు ఒకసారి మజ్జిగ కూడా పంపిణీ చేస్తున్నాము. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని పట్టణ ప్రజలు ఉపయోగించుకొని తమ యొక్క దాహార్తిని తీర్చుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. ముఖ్యంగా మున్సిపాలిటీ వారికి, చుట్టూ ఉన్నటువంటి షాపుల వారికి, ఇండ్ల వారికి విన్నపం ఏమంటే, మేము ఎంతో కష్టపడి ఇక్కడ ఉన్నటువంటి అపరిశుభ్రమైనటువంటి స్థలాన్ని మేము పరిశుభ్రం చేసి గత 2 రోజుల నుంచి దీనిపై ఉన్నటువంటి చెత్తని తీసేసి చేస్తూ ఉన్నాము. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి చుట్టూ ఉన్నటువంటి వాళ్ళు కూడా సహకరించాలి. గతంలో మరలా మరలా కూడా చెత్త వేయకుండా మీరు కూడా బాధ్యత తీసుకొని ఈ యొక్క స్థలాన్ని కాపాడుకోవాలని చెప్పేసి మీడియా ద్వారా వినియోగించుకుంటున్నాను.
చత్రపతి శివాజీ ఫ్రెండ్స్ యూత్ తరఫున గత 2 సంవత్సరాలుగా చలివేంద్రం ఏర్పాటు చేసి ప్రజల యొక్క దాహార్తిని తీరుస్తున్నారు. నంద్యాల అంటేనే నంద్యాలలో అత్యంత రద్దీ అయిన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది కల్పనా సెంటర్, బైర్మాల్ వీధి, గాంధీ చౌక్. ఈ ఏరియాలో యువత, ఇక్కడ ఉన్న యువత ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రామాలయం పక్కనే అశుభ్రంగా ఉన్న ఒక ప్రదేశాన్ని ఛాలెంజ్గా తీసుకొని ఆ ప్రదేశాన్ని శుభ్రం చేసి చత్రపతి శివాజీ ఫ్రెండ్స్ యూత్ తరఫున ఒక చలివేంద్రం ఏర్పాటు చేశారు. ఇది అందరము ప్రశంసించాల్సిన విషయం మొట్టమొదటిగా. అదేవిధంగా యువత సహకారంతో, అనేక మంది దాతల సహకారంతో మజ్జిగ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది అందరం గుర్తించి ఈ ప్రదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఈ సేవా కార్యక్రమం భాగంగా మన వంతుగా మనం ఏ విధంగా సహకరించాలంటే ఈ ప్రదేశాన్ని శుభ్రంగా ఉంచుకోవడం మన ప్రజల యొక్క బాధ్యత. కేవలం చత్రపతి శివాజీ ఫ్రెండ్స్ యూత్ తరపు మాత్రమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరి బాధ్యత. ఇది దేవాలయ ప్రాంగణము, ఇక్కడ అనేక మంచి కార్యక్రమాలు జరుగుతుంటాయి. కావున ప్రతి ఒక్కరము ఇక్కడ చెత్త వేయకుండా శుభ్రంగా ఉంచుకునే విధంగా ప్రజలందరము సహకారంతో ఈ యొక్క చలివేంద్రాన్ని ఏర్పాటు చేసి ఉపయోగించుకుంటారని కోరుతూ సెలవు తీసుకుంటాం.
చేసినాం. చత్రపతి శివాజీ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడమైనది వివేకానంద సెంటర్లో.
అని రగిలే యువసేన ధర్మ రక్షణ.
దగ్గర చెత్త చెదారం వేస్తుంటే దాన్ని క్లీన్ చేసి మున్సిపాలిటీ వారి సహకారంతో ఇక్కడ చలివేంద్రం ఏర్పాటు చేయడమైనది.
గాయపడిన సింహాల వలె గర్జిస్తున్నది ఈ సేన. సనాతనాన్ని కాయుటకై అవతరించను ఈ సేన.
ప్రతి ఒక్కరూ దీన్ని సహకరించి కోరుతున్నాం.
నలిగిపోతున్న
సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.